జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యములోని ఒక సందర్భాన్ని మనము నేర్చుకుంటున్నాం. మంచి పోరాటము. మంచి పోరాటం గురించి అపోస్తలుడైన పౌలు గారు ఏం చెప్తున్నారు? నాలుగో అధ్యాయం పదిహేడవ వచనము, తిమోతికి రాసిన పత్రిక రెండవ పత్రిక. నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడినది. మరి నీకు నాకు వద్దా నీతి కిరీటము, మహిమ కిరీటము? అవి కావాలంటే ఏం చేయాలి అని అంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో క్రీస్తుతో పాటు జీవించిన పన్నెండు మంది శిష్యులు.